Files on fire. AP రాజకీయాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. సర్కార్ ఆఫీసుల్లో ఫైళ్ల దగ్ధం వెనుక అసలు కథేంటి? ఫైళ్లపై అగ్గి పగపట్టిందా, లేదంటే పక్కా పథకం ప్రకారమే వరుస ఘటనలు తెరపైకొస్తున్నాయా? జరుగుతున్న ఘటనలపై ఒకవైపేమో విచారణ జోరందుకుంటే మరొక వైపు ఫైళ్ల బుగ్గిపై రాజకీయం ఒక రేంజ్లో భగ్గుమంటోంది. ధవళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఫైళ్ల దగ్ధం కేసులో యాక్షన్ పట్టాలెక్కింది. నలుగురిపై సస్పెన్షన్ వేటు పడింది. ఇద్దరికీ షోకాజ్ నోటీస్ జారీ చేశారు జిల్లా collector.
Files on fire. సర్కార్ ఆఫీసుల్లో ఫైళ్లు బుగ్గి.
ఈ రాష్ట్రంలో మా పవర్ కన్నా వైర్ల పవర్, దీపాల పవర్ ఎక్కువైనట్టుంది. వైర్ల వల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చిందని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలన భవనంలో దీపాలు కింద పడిపోయి ఫైల్స్ కాలిపోయింది.
అగ్గి వెనుక హస్తం ఎవరిది?
గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి చేసి దొరికిపోకుండా ఉండడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా బాగా కళ్ళ కట్టడి కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎప్పుడూ కూడా లేని విధంగా అగ్నిగుండంలా మారుస్తూ ఉన్నారు. హామీల్ని డైవర్ట్ చేయాలి ప్రజలకి అని చంద్రన్న ఫైల్ స్టార్ట్ చేశాడు. ల్యాండ్ టైటిలింగ్ ఇష్యూ, దాన్ని ప్రభుత్వం అప్పుడున్న జగనన్న పైన ఏ రకంగా అయితే బురద జల్లారో సేమ్ అదే తరహాలో ఈ ఫైల్స్ అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు.
వరుసగా దస్త్రాల దగ్ధం కుట్రకోణమా?
అవినీతిని కప్పిపుచ్చుకునేటువంటి విధంగానే మరి ఈరోజు కూడా అటువంటి దస్త్రాలు దహనం చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వీటన్నిటి మీద కూడా మేము కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగానే మేము శిక్షించేటువంటి విధంగా.
ఇవన్నీ ఏంది నాకు అర్థం కాలే. కాగితాలు తగలితే కేసు పెట్టు, నిజమైతే ఏ చిత్తు కాగితాలు తగలేసినా ఇక్కడ కాగితాలు తగలేశారు, ఇది దీనికి సంబంధం అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు, పిచ్చి రాతలు, మొత్తం విధ్వంసం జరిగిపోతున్న రాష్ట్రంలో. ఏం మాటలు పిచ్చి మాటలు నాకు అర్థం కాలేదు.
ఆ ఫైల్స్ తగలబెట్టారని అంటే దాని వెనకాల ఒక ఎల్లయో పుల్లయో లేకపోతే నేనో లేకపోతే ఇంకొకటి ఉండాలి కదా. మరి వాళ్ళు ఎవరున్నారు, ఎవరు తగలబెట్టించారు అది చెప్పాలి కదా. అంతేకాకుండా పోలవరం నింద ఇతని పైన పడుతుంది, ఈ తప్పిదాల నింద ఇతని పైన పడుతుంది చంద్రబాబు గారి పైన అని ఏదో రకంగా ఒక ఇష్యూ డైవర్షన్కి ఓ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు.
కొన్ని చోట్ల కీలక ఫైళ్ల మాయం కలకలం రేపితే విజయవాడలో సిఐడి ఆఫీసులో, ఆపై పుంగనూరు, గుంటూరు, తిరుమల, లేటెస్ట్ గా ధవళేశ్వరం ఇరిగేషన్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం సంచలనంగా మారాయి.
కొత్త సర్కార్ కొలువు తీరాక సీరియల్ గా జరుగుతున్న ఫైళ్ల దగ్ధం ఘటనలు దేనికి సంకేతం? నిప్పు వెనుక నిజాలేంటి? కాకతాళీయమా లేక కావాలనే నిప్పు పెడుతున్నారా? ఫైళ్లకు అగ్గి ఘటనలతో ఏపీ రాజకీయం ఓ రేంజ్లో భగ్గుమంటోంది.
అలా తగలబెట్టిన వాళ్ళు కానీ, తగలబెట్టడానికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ మీరెవరు కూడా శిక్షను తప్పించుకోలేరు. ప్రభుత్వం మాత్రం సీరియస్ గా ఉంది ఈ విషయంలో. ఇందులో ఎలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ బయటికి లాగి శిక్షించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎక్కడ చిత్తు కాగితాలు తగలేస్తే అక్కడ స్కామ్ జరిగిందనేటువంటి నీచమైన స్థితికి దిగజారిపోవటం మీ దురదృష్టకరం తప్ప మరొకటి కాదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. స్కాములు చెత్త తగలేస్తే దొరకవు, పట్టుకుంటే దొరుకుతాయి. ఇది గిట్ట పట్టుకుంటే మేమేమి స్కాములు చేయలేదు, మా మీద ఏదో స్కాములు రుద్దాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. అనేక మంది ఎమ్మెల్యేలని నాయకుల్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. చేసుకోండి, మేమేమి భయపడము.
పుంగనూరు, ఆపై టీటీడీలో ఫైళ్ల దగ్ధం, గుంటూరులో చెత్తకుప్పలో కీలక ఫైళ్లు పడేసిన ఘటనలు రాజకీయంగా కలకలం రేపాయి. ధవళేశ్వరంలోని ఇరిగేషన్ ఆఫీసులో దస్త్రాల దగ్ధం మరో సంచలనం.
ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఇరిగేషన్ కార్యాలయంలో చాలా పత్రాలు భద్రపరుస్తుంటారు. అలాంటి భద్రాలని ఇక్కడ పత్రాలకు సంబంధించి స్వీపర్లు కార్యాలయంలో ఉన్నటువంటి ఆ పేపర్లను బయటికి తీసుకెళ్లి దగ్ధం చేశారనేది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అయితే మరి మీడియాతో చెప్పడం జరిగింది. ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి నిర్వాసితులకి ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియా కానివ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి భూమి విలువలకు సంబంధించిన ధర కానివ్వచ్చు, అందులో ఉన్నాయంటూ అంటే అందులో అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి తప్ప అది నిజం కాదని తెలిసింది. పూర్తి విచారణ చేపడుతున్నారు. సగం కాలిపోయినటువంటి పత్రాలను డిప్యూటీ కలెక్టర్ అయితే స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది.
కాలిన ఫైళ్లు దేనికి సంబంధించినవి? కావాలనే వాటిని కాల్చారా?
ఇవి రఫ్ పేపర్లో కాకపోతే జిరాక్స్ తీసి పక్కన పెట్టారు. ఏదేమైనా సరే పై అధికారులకి పర్మిషన్ తీసుకోకుండా దగ్ధం చేయడం అనేది పూర్తి విచారణ చేపడతాము అన్నారు. ప్రస్తుతం ఇరిగేషన్ కార్యాలయానికి కిటికీ ఇక్కడ పక్కన కనిపిస్తున్నటువంటి విండో ఏదైతే ఉందో అక్కడి నుంచి పక్కనే ఈ పేపర్లు దగ్ధం చేసినటువంటి పరిస్థితి. ఫైళ్ళతో పాటు ఉన్నాయి. పుష్కర లెఫ్ట్ ఇరిగేషన్ యూనిట్ 2 అని కొన్నితో పాటు అంటే అక్కడ పేరు కూడా ఉంది, నేమ్ ఆఫ్ the ఈ కొన్ని పేర్లు కూడా ఉంటాయి, రైతు పేర్లు కానవచ్చు. ఎందుకంటే ఆధార్ కార్డులు కూడా 3 ఆధార్ కార్డులు కూడా గుర్తించారు. ఈ అంటే ఇవి కావాలని చేసినది అయితే మాత్రం కాదు, జిరాక్స్ పేపర్లని ఒక దస్త్రాల కింద కట్టిన నేపథ్యంలో ఇవి తీసుకొచ్చారు. అవి కూడా ప్రజలకు సంబంధించినవి, ఒక ప్రాజెక్టుకి సంబంధించిన పేపర్లు కాబట్టి ఎలాంటి కలెక్టర్ కానీ ఆర్డీఓ పర్మిషన్లో కానీ డిప్యూటీ కలెక్టర్ సంబంధించినటువంటి అధికారుల పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే వేస్ట్ పేపర్లు అయితే దగ్ధం చేయాలి. కానీ ఇలాంటి ఫైల్స్ జిరాక్స్ పేపర్లు కానీ స్థానికంగా ఉన్నటువంటి కొన్ని వ్యక్తులకు సంబంధించిన ఆధార్ కార్డులు కానీ ఇలా దగ్ధం చేయకూడదు. పూర్తి విచారణ చేపట్టి బాధ్యతల మీద ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేది ఆర్డీఓ శివజ్యోతి అయితే చెప్తారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఇరిగేషన్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం ఘటన మాత్రం అయితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
పోలవరం ప్రాజెక్టు భూసేకరణకు సంబంధించిన ఫైళ్లను తగులుబెట్టారా లేదంటే అవి చిత్తు కాగితాలా? పనికిరాని పేపర్లైనా సరే నిబంధనల ప్రకారమే వాటిని దగ్ధం చేయాలి. మరి ధవళేశ్వరంలో ఫైళ్ల దహనం ఎవరి ఆదేశాలతో జరిగింది? ఈ పాయింట్ కేంద్రంగా రాజమహేంద్రవరంలో రాజకీయం వేడెక్కిపోయింది. నేతల మధ్య డైలాగ్ బార్ దద్దరిల్లిపోతోంది.
ఢిల్లీలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల మీద ఒక ధర్నా చేశారు. నెక్స్ట్ డే మదనపల్లిలో ఫైల్స్ కాలిపోయాయి. పోలవరానికి సంబంధించినటువంటి వాస్తవాల్ని అంతర్జాతీయ నిపుణుల కమిటీ బయట పెడితే ధవళేశ్వరంలో ఫైల్ కాలిపోతుంది.
గత ప్రభుత్వంలో ఆయా క్రూషియల్ ప్లేస్లో ఉన్న వాళ్ళందరినీ మార్చేయాలి. కాలయాపన వల్ల నష్టం జరుగుతుంది. నేను వెరీ క్లియర్ ప్రభుత్వాన్ని కూడా చెప్పేది అది. నేను కాలయాపన వల్ల ఇల్లు చక్కదిద్దుకునే పరిస్థితులు ఉంటున్నాయి. అధికారులు తప్పులు చేసిన వాళ్ళు కూడా అదే ప్లేస్లో ఉన్నారు, చాలా చోట్ల కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు మదనపల్లిలో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తుంటే ఆ పరిస్థితి జరిగేది కాదు. ఇక్కడైనా అంతే, ఆయా ప్లేసుల్లో గత ప్రభుత్వంలో నిర్వర్తించిన విధుల నుంచి పక్కకు తప్పించకపోతే ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నవుతున్నారు. వాళ్ళు సిసోడియా గారు మొదలెట్టారు ఒక్కొక్క కార్యక్రమం. రేపు 1వ తారీఖున జరిగే పిటిషన్లు తీసుకుంటాం, అన్ని విచారణ చేయిస్తాం. ఇక్కడ మన దగ్గర తక్కువేం జరగల, మన దగ్గర భారీ జగనన్న కాలనీలు పెడితే భూసేకరణలో దగా చేశారు. కానవరంలో కానీ లేక బూరుగుపూడిలో కానీ కొన్న భూములన్నీ దగా చేశారు. వీటన్నిటి విచారణకు వస్తాయి రాజమండ్రి ప్రాంతాల్లో. జగనన్న కాలనీల కోసం కొన్న భూములన్నిటి మీద విచారణ చేయిస్తాం. రాజమహేంద్రవరం చుట్టుపక్కలంతా కూడా 100% విచారణ చేయిస్తాం. దాంట్లో దోషులు ఎవరు శిక్ష పడతారు, ఎంతలో వాళ్ళైనా సరే.
ఏపీలో మరో ఫైళ్ల దహన పర్వం రాష్ట్ర రాజకీయాల్ని హీటెక్కిస్తోంది. అవినీతిని కప్పిపుచ్చుకునేందుకే ఇరిగేషన్ శాఖ దస్త్రాలు తగలబెట్టారని ఆరోపిస్తున్నారు టీడీపీ నేతలు. గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులకు స్థానచలనం లేకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలకు ఊతంగా మారుతోందంటున్నారు TDP senior MLA Buchaiah Chowdary. Diversion politics లో భాగంగానే టీడీపీ తమపై బురద జల్లుతోందని విమర్శిస్తున్నారు వైసీపీ నేతలు. ధవళేశ్వరంలో ఫైళ్ల దగ్ధంపై వైడ్ యాంగిల్లో ఎంక్వైరీ చేపట్టిన అధికారులు సిబ్బందిపై చర్యలు చేపట్టారు. నలుగురు సీనియర్ అసిస్టెంట్లను సస్పెండ్ చేయడం సహా ఇద్దరు డిప్యూటీ తహసీల్దార్లకు షోకాజ్ నోటీస్ జారీ చేశారు జిల్లా కలెక్టర్ ప్రశాంతి.
ఏదైతే ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి చాలా అంటే ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన భూసేకరణ పత్రాలు ఏ రకంగా దగ్ధం చేస్తారు? దగ్ధం చేస్తే దానికి సంబంధించినటువంటి అధికారుల్ని ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే పాత పడిపోయినా పట్టించుకునే పేపర్లని కాల్ చేసినటువంటి నేపథ్యంలో కొన్ని అధికారులకు సంబంధించి పర్మిషన్లు తీసుకుంటారు. కానీ ఇలాంటి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఒకవేళ కంప్యూటరైజ్డ్ అయిపోయినప్పటికీ, డిజిటల్ అయిపోయినప్పటికీ కూడా ఎందుకు దగ్ధం చేశారనేది మాత్రం జిల్లా కలెక్టర్ ప్రశాంతి సీరియస్ అయ్యారు. డిప్యూటీ కలెక్టర్ కూడా స్థానికంగా ఉన్నటువంటి ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఈ ఘటన మీద ఫిర్యాదు చేయడంతో వెంటనే అలర్ట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం సంబంధించినటువంటి ఏ అధికారి అయినా సరే చర్యలు తీసుకోక తప్పదంటూ కూడా వెంటనే నోటీసులు ఇచ్చి నలుగురిని సస్పెండ్ చేయగా ఇద్దరికి షోకాస్ నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా ధవళేశ్వరం ఇరిగేషన్ సంబంధించిన అధికారులంతా కూడా ప్రస్తుతం అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇంకా విచారణ కొనసాగుతుందంటూ కూడా స్థానిక డిఎస్పీ కూడా ఈరోజు వెల్లడించారు. విచారణ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి దగ్ధం ఘటనకు సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైన వ్యక్తులు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా డిఎస్పీ కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అధికారులంతా కూడా ఈ ఘటనపై సీరియస్గా ఉన్నారు.